అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
Hello guys, welcome back to my channel simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, శ్రావణ మాసంలో 9వ రోజు మేము అమ్మవారికి నీరొత్తుల పరమాన్నం అయితే ప్రసాదంగా పెట్టామన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో నీరొత్తుల పరమాన్నం ఎలా చేసుకోవాలో మొత్తం ప్రాసెస్ చూసేయండి గైస్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 గ్లాసుల పాలు తీసుకోవాలి. ఇష్టం ఉంటే మొత్తం పాలే తీసుకోవచ్చు, లేకపోతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాం గైస్ పాలల్లో. ఇప్పుడు ఆ పాలు కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక 4-5 ఇలాచీలు దంచి ఇలాచీ పౌడర్ అండ్ కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి. పాలనైతే బాగా మరగనివ్వాలి గైస్. ఎంత మంచిగా మరిగితే అంత మంచి టేస్ట్, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇలాచీ ఫ్లేవర్ కూడా. సో పాలు మరిగేంత వరకు మనమైతే ఇప్పుడు చపాతీ గోధుమ పిండిని చపాతీకి మనం ఎలా అయితే తడుపుకుంటామో అలానే సాఫ్ట్గా తడుపుకోవాలి. మేమైతే ఒక 2-3 చపాతీలకు అయ్యేంత పిండే తడుపుకున్నాము. అలా పిండి తడిపి ఒక 10 to 15 minutes పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత చపాతీ లాగా రుద్దేసుకోవాలి గైస్. మనం నార్మల్గా చపాతీ ఎలా చేసుకుంటామో అలానే చపాతీలు రుద్దేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత చాకు తీసుకొని వాటిని ఫస్ట్ వర్టికల్గా, తర్వాత క్రాస్గా, అంటే డైమండ్ షేప్స్లో వచ్చేలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎంత చిన్నగా కట్ చేసుకోకుండా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మరిగించిన పాలల్లో వేసుకొని ఒక 3 to 4 minutes ఉడకనివ్వాలన్నమాట. స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది గైస్. మీకు కొత్తగా అనిపిస్తుందేమో, మేమైతే చాలా సార్లు తిన్నాము. ఒకవేళ మీరు కూడా చేసుకోంటే వీటి పేరే మేమైతే నీరొత్తుల పరమాన్నం అంటాము. మీరేమంటారో ఒకసారి చెప్పేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది గైస్ ప్రసాదం అయితే. ఇంకా ఇలా మనం ఎన్ని చపాతీస్ చేసుకుంటే అన్ని చపాతీస్ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మేమైతే ప్రసాదం వరకే కాబట్టి 2-3 చపాతీలే చేసుకున్నాము. మీరు ఒకవేళ తినాలి అనుకుంటే మీ ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో వాళ్ళని బట్టి క్వాంటిటీ చేసుకోండి. ఇప్పుడు మరిగించిన పాలల్లో ఒక 2 లేదా 3 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ పీసెస్ని ఇలా వేసి ఉడికించుకోవాలి. ఒక 3 to 4 minutes బాగా ఉడికించుకోవాలి గైస్. పొంగుతుంది, పొంగనివ్వకుండా కలుపుతూ కలుపుతూ ఉంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం అయితే ఇప్పుడే యాడ్ చేయొద్దు గైస్. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత, కొద్దిగా అంటే ఇంకా గోరువెచ్చగా ఉన్నాయి అన్నప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. మేమైతే వీడియో కోసం ముందే యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు అందులోకి బెల్లం యాడ్ చేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 లేదా 3 స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. మేమైతే జీడిపప్పు, బాదం పప్పు అండ్ కిస్మిస్ ఈ 3 వేయించుకున్నాము. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుంది గైస్ స్వీట్. ఇలా బాగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులోకి వేసుకొని అప్పుడైతే మిక్స్ చేయొద్దు గైస్. మిక్స్ చేస్తే పాలు విరిగిపోతాయి. సో బెల్లము ఇవి వేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్స్ చేయాలి. మేము మీకు చూపించడానికి వేడివేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసామన్నమాట. సో చల్లగా అయిన తర్వాత మిక్స్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ పైన వేసుకుంటే నీరొత్తుల పరమాన్నం అయితే రెడీ అయిపోయింది గైస్. ఇది ఇవాల్టి మన ప్రసాదం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to Simply Charishma. ఇంకో మంచి ప్రసాదంతో మీ ముందుకు వస్తాను. Thank you.